తీవ్రవాద చర్యలో అమరులైన పర్యాటకులందరికీ సూర్యాపేట ముస్లిం తరఫున, యావత్ ముస్లిం సమాజం తరఫున ప్రగాఢ సంతాపం, శ్రద్ధాంజలి ప్రకటిస్తున్నాము. తీవ్రవాదం అనేది అది ఏ రూపంలో కూడా మంచిది కాదు. మతం పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, తీవ్రవాదాన్ని నరనరాల్లో వీళ్ళ పని ఏంటంటే ఏం లేదు, భారత సమైక్యతను, భారత ప్రగతిని ఏ విధంగా దెబ్బతీయాలి. వీళ్ళకు మతంతో సంబంధం లేదు, కులంతో సంబంధం లేదు, మనిషి అసలు మానవులే కాదు వీళ్ళు. వీళ్ళ ఒకటే మాట ఏంటంటే మన దేశ ప్రగతిని ఏ విధంగా నాశనం చేయాలి, మన దేశ మూలాలను ఏ విధంగా నాశనం చేయాలనే పద్ధతి తప్ప వీళ్ళకి మతంతో సంబంధం లేదు. దయచేసి అందరూ ఒకటే అనుకోవాలి, తీవ్రవాదం ఏ రూపంలో దాన్ని మనం ఖండించాలి. ఇది ఒకరి విషయం కాదు, ఇది అందరి విషయము, సమైక్య విషయము. అందరం కలిసికట్టుగా ఈ తీవ్రవాదాన్ని ఖండించాలి. అంతేగాని దీన్ని ఏదో ఒక మతాన్ని అంటగట్టి, విద్వేషాలు రెచ్చగొట్టి, వాట్సాప్ యూనిట్ ద్వారా అందరితో మాట్లాడుకొని, ఆ మతం ద్వారా ఒక మతాన్ని రెచ్చగొట్టి మళ్ళీ తద్వారా దాని రాజకీయ ఆనందం పడడం మంచిది కాదని నేను భావిస్తున్నాను. దయచేసి అందరూ ఈ తీవ్రవాదాన్ని ముక్త కంఠంతో ఖండించాల్సిందే. ఎందుకంటే ఏ తీవ్రవాదం మంచిది కాదు. ఇది ఏ తల్లి ఏ తండ్రికి పోతాడు, అన్ని రకరకాల ఆలోచించి చేస్తున్నాము. దయచేసి మీరు అందరూ ఒకటే అనుకోవాలి, తీవ్రవాదాన్ని మతంతో అంటిపెట్టకండి. ఆ చచ్చిపోయిన వాళ్ళందరూ అమరులే. వాళ్ళకి ఏంటంటే వాళ్ళందరూ అమరులు కావాలి కోరుతూ ముస్లిం తరఫున అందరికీ మేము.